కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా, అన్ని గ్రామ పంచాయతీలలో మౌలిక సదుపాయాల కల్పన చేపడుతా, చిన్న చిన్న కోరికలు తీర్చేందుకు పెద్ద బడ్జెట్ సమస్య ఉండకపోవచ్చు, ప్రజలందరికీ అందుబాటులో ఉంటా, వారందరికీ అనుగుణంగా పనిచేస్తానని కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో మా channel nine ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
ఇప్పటి వరకు కోవూరు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం చేస్తున్న ప్రశాంతి రెడ్డి గారు మనతో ఉన్నారు. లాస్ట్ మినిట్కి వచ్చింది, చివరి అంకంలో ఎన్నికల ప్రచారం పూర్తిగా వస్తుంది. మరో ఇరవై నాలుగు గంటల్లో ఎన్నికల ప్రచారం పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అసలు ఆమె రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు, ఏం చేయబోతున్నారు, ఎలా ఈ రా ఈ ఈ కోవూరు నియోజకవర్గాన్ని నెట్టుకు రాగలుగుతున్నారు, ఒక మాట అడిగి తెలుసుకున్నాం. చెప్పండి మేడం, అసలు మీకు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనిపిస్తుంది, ప్రజలకు చెప్పాల్సిన అవసరం.
రాజకీయాల కంటే మేము ఆల్రెడీ ఫౌండేషన్ తరఫున సేవ చేస్తున్నాం. సారు రాజ్యసభ మెంబర్గా ఉన్నారు. ఆయన ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఒక దాంట్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్నాను, చేశాను.
మేడం, మీరు ఇరవై రోజులుగా కోవూరు నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నారు, ప్రధానమైన హామీలు ఇస్తున్నారు. ఈ హామీలు సాధ్యమేనా?
తప్పకుండా తప్పకుండా సాధ్యమవుతాయి. ఎక్కడైతే ఒక రాజకీయ నాయకుడు ప్రజలకు సేవ చేయాలనుకుంటాడో, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాకేంటి అనుకోకుండా వాళ్ళకేంటి అని ఆలోచిస్తామో ఆ రోజు వాళ్ళ సమస్యలన్నీ మనం తీర్చగలం, వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్చగలం. వాళ్ళేమి పెద్ద పెద్ద కోరికలు కోరటం లేదు, మౌలిక సదుపాయాలు అడుగుతున్నారు. గ్రామాల్లోకి పోతే తాగడానికి నీళ్లు, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు, ఉండడానికి సరైన ఇల్లు, కాలువలు, సీసీ రోడ్లు, లైట్లు, ఇవన్నీ అడుగుతున్నారు. అవి ఏ కాలనీస్కైనా ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలకి అవన్నీ చాలా అవసరం. వాళ్ళు కూడా మనలాగే ఉన్నారు. సో అవి చేయడానికి పెద్ద కష్టమేం కాదు. ఒక ఎమ్మెల్యే అనుకుంటే తప్పకుండా ఏ ఊరు ఏ పంచాయతీ ఫండ్స్ ఆ పంచాయతీకి ఉంటాయి. వాటిల్ని అటు ఇటు పోనీయకుండా ఎవరు తాక్కుండా ముందు ఊరి మీద పెడితే అదే అభివృద్ధి అంటే.
ప్రస్తుతం గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు నిధులు లేవు కదా, గ్రామ పంచాయతీ నిధులన్నీ మళ్ళీ ఇచ్చారు కదా, ఎలా సాధ్యపడుతుంది? మీరు వస్తే గ్రామ పంచాయతీ నిధులు మళ్ళీ ఇస్తారా, అలాగే కొనసాగిస్తారా? గ్రామ పంచాయతీలోని అభివృద్ధికి దాన్ని ఉపయోగపడుతుంది?
మీకు తెలుసో తెలీదో, గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే, ఇప్పుడు కాదు, రామారావు గారు వచ్చినప్పటి నుంచి కూడా ము ఇప్పుడు నేను వెళ్తుంటే ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీల్లో ముప్పై ఏళ్ల క్రితం కట్టించిన ఇల్లులు పగిలిపోయి శిథిలావస్థలోకి వచ్చినాయి. అంటే అవి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కట్టించింది. గత ఐదేళ్లలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు తిరిగి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాబోతున్నారు. తప్పకుండా ఆ ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం రెండు సమపాళల్లో చేస్తారు. కాబట్టి తప్పకుండా నేను ఇచ్చిన హామీలు నెరవేర్చగలనని చెప్పి నేను అనుకుంటున్నాను.
మేడం, గ్రామ పంచాయతీ నిధుల విషయం నేను అడుగుతున్నాను. గ్రామ పంచాయతీల్లో నిధులు ప్రస్తుతం లేవు.
అవును, గ్రామ పంచాయతీ నిధులు యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనం ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తున్నారు కాబట్టి మేనిఫెస్టోలోనే పక్కా ఇల్లు ఉన్నాయి, ఇంటి స్థలాలు ఉన్నాయి, పైప్ లైన్ వాటర్ కనెక్షన్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ఆ పంచాయతీకి నిధులు తెప్పించగలము అనే నమ్మకంతోనే కదా ఇవన్నీ అనౌన్స్ చేసాం. కాబట్టి తప్పకుండా తెప్పిస్తాము, అవన్నీ చేస్తాం కూడా.
చివరిగా మేడం, ఏం చేస్తారు ఈ నియోజకవర్గం ప్రజలకి?
అవినీతిలో ఇరుక్కోపోయిన ఈ కోవూరు, అవినీతి మయమైపోయిన ఈ కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా తేవడానికి నా సాయ శక్తులా కృషి చేస్తాను. ప్రజలకి, ప్రజల్లో కలిసిపోయి వాళ్ళకి ఏం కావాలో, ఏదైతే వాళ్ళకి అవసరమో అవన్నీ చేస్తానని చెప్పి నేను ఆల్రెడీ మాటిస్తున్నాను. తప్పకుండా వాళ్ళలో ఒకదానై వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు తీర్చడానికి కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉంటానని మాటిస్తున్నాను.
కోవూరులో మౌలిక సదుపాయాలు కరువయ్యే మౌలిక సదుపాయాల కల్పనే తన లక్ష్యంగా చెప్తుంది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కెమెరామెన్ సాగర్తో జయరాజ్, సోమరాజుపల్లి నుంచి.